హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఉగాది పండుగ స్పెషల్గా చేసుకునే బొబ్బట్లు చూపించబోతున్నానండి. అది కూడా ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయండి. తినటానికి కూడా మెత్తగా చాలా బాగుంటాయి. అలాగే ఎన్ని గంటలైనా కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయండి. ఈ పద్ధతిలో గనక ట్రై చేసి చూడండి, ఎప్పుడు చేసుకున్నా కూడా బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ బొబ్బట్లని తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇక్కడ నేను 2 కప్పులు కూడా గోధుమ పిండే తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా సగం, గోధుమ పిండి సగం కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఉప్పును వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ముందుగా వీటన్నిటిని కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ కూడా పిండికి చక్కగా ఇలా కలుపుకుని పట్టించుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ బొబ్బట్ల కోసం చేసుకునే పిండిలో ఏవో ఎక్కువగా ఇంతింత ఆయిల్ వేసేసి బాగా లూజ్గా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కొద్దిగా వాటర్ని మాత్రమే వేసుకుని మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే గట్టిగానే కలుపుకోవాలి. ఇవి మనం ఈ బొబ్బట్లు అనేది చపాతీ టైప్లోనే చేసుకుంటామండి. కాబట్టి దీనికోసం పిండి ఇలా గట్టిగానే ఉండాలి. మీరు బాగా పల్చగా కలపాల్సిన పని లేదు. ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండిని ఇలా మెత్తగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు కూడా చక్కగా మెత్తగా చాలా బాగా వస్తాయండి, దూదుల్లాగా. ఇలా చూసారు కదా, పిండి ఇలాగ గట్టిగానే ఉండాలి మనకి. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బొబ్బట్టులోకి స్టఫింగ్ కోసం ఇక్కడ నేను శనగపప్పును తీసుకున్నానండి. ఒక కప్పు దాకా శనగపప్పును తీసుకుని దీనిని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకుని నానబెట్టుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే పప్పు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ అసలు ఎక్కువగా ఎక్కువ పోయొద్దు. కొద్దిగా వాటర్ని పోసుకుని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మనకి చూసారు కదా, పప్పు చక్కగా ఉడికిపోయింది. అలాగే మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. వాటర్ ఎక్కువగా మిగలకుండా చూసుకోవాలి, లేదంటే పప్పు మరీ జారుగా అయిపోయినట్టు ఉంటుందండి. అందుకే ముందుగానే వాటర్ని కొద్దిగా చూసుకుని తక్కువగానే పోసుకుని 3 విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు పప్పులో కొద్దిగా వాటర్ని మొత్తం బయటకు తీసేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోకి ఒక 3 నుంచి 4 యాలకులు కూడా వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చండి. కాకపోతే మనకి మిక్సీ జార్లో అయితే తొందరగా అయిపోతుంది. తర్వాత పాకం కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని పోసుకుని బెల్లాన్ని కొద్దిగా కరిగించుకోవాలండి. ఒక కప్పు బెల్లం మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కావాలి ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం ఇలా కొద్దిగా కరగటం స్టార్ట్ అవుతూనే మనకి గ్రైండ్ చేసుకున్న శనగపప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత గట్టిగా ఉండాలండి పప్పు మనకి, అప్పుడే మనకి ఉండలు చుట్టుకోవడానికి చక్కగా ఈజీగా వస్తాయి. పప్పు కూడా వేసేసుకున్న తర్వాత ఈ బెల్లంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా కంప్లీట్గా కరిగే వరకు ఉంచుకోవాలి. బెల్లం మొత్తం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ నేతిలోనే మనకి పప్పు అంతా పచ్చివాసన పోయే వరకు వేగి కమ్మటి నేతి వాసన వచ్చే వరకు దీనిని ఇలా వేయించుకోవాలి. అలాగే ఫైనల్గా కూడా ఇది ఈ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి చక్కగా దగ్గరకు అయ్యే వరకు దీనిని ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్గా మనకి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి మనకి గట్టిగా ఉండాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది చల్లారిన తర్వాత మనకి చక్కగా బాల్స్ లాగా చేసుకోవటానికి పిండి అనేది ఎక్కడ చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా తయారు చేసుకున్న పూర్ణాన్ని మీకు ఎంత కావాలో అన్ని బొబ్బట్లు చేసుకుని మిగిలింది కూడా ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పూర్ణాలు కానీ బొబ్బట్లు కానీ ఏదైనా కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ స్టఫింగ్ బాగా చల్లారిన తర్వాత ఇలా నేను చూపించిన సైజులో ఇలా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజులో బొబ్బట్లను చేసుకుంటున్నానండి, అందుకని స్టఫింగ్ కూడా ఈ సైజులో తయారు చేసుకున్నాను. మీరు చిన్న సైజులో అయితే కనుక ఇంకా చిన్న చిన్న ముద్దల్లాగా తయారు చేసుకోవచ్చు. అన్నిటినీ కూడా ఇదే సైజులో తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందు కలిపి పెట్టుకున్న పిండి ముద్దను కూడా ఇంకొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో, ఇలా ఉంటేనే మనకి బొబ్బట్లు చాలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఏ సైజులో స్టఫింగ్ని బాల్స్ లాగా తయారు చేసుకున్నామో అదే సైజులోనే ఉండాలండి చపాతీ పిండి కూడా. చపాతీ ముద్ద అలాగే మనం లోపల పెట్టుకున్న పూర్ణం కూడా రెండు కూడా సమానంగా ఉండాలండి. అప్పుడే ఈవెన్గా మనకి స్ప్రెడ్ అయ్యి తినే బొబ్బట్టు మొత్తం కూడా తీయగా బాగుంటుందండి. పిండి ఎక్కడా ఎక్కువయ్యి చప్పగా లేకుండా ఉంటుంది. కాబట్టి రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకుని పిండి ముద్దని తీసుకుని ఇలా కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలి. ఈ బొబ్బట్లు మొత్తం పొడిపిండితోనే చేసుకుంటున్నామండి. అంటే ఆయిల్ కవర్ మీద ఆయిల్ వేసి ఒత్తుకుంటూ చేసుకోవటం కాదు. ఇలా పొడిపిండితో చేసిన బొబ్బట్లు అయితే ఎంతసేపు అయినా కూడా చాలా ఫ్రెష్గా అలాగే చాలా మెత్తగా ఉంటాయండి. నాకైతే ఈ ప్రాసెస్సే చాలా బాగా నచ్చింది, అందుకనే నేను ఇదే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు లోపల స్టఫింగ్ పెట్టుకుని దానిని ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా లోపల స్టఫింగ్ పెట్టుకుని పైన చపాతీ పిండిని ఇలా కొద్ది కొద్దిగా అనుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్న పిండి ముద్దని ఇలా చిన్నగా తీసేసుకుంటే మనకి లోపల ఉన్న పూర్ణం అనేది ఎక్కడ బయటికి రాకుండా చక్కగా కవర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్ద మీద మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ మామూలుగా చపాతీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే పల్చగా ఒత్తేసుకోవచ్చండి. ఏం కాదు, మీకు స్టఫింగ్ అనేది ఎక్కడ బయటికి రాదు.
చాలా బాగా వస్తాయి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. ఫస్ట్ టైం బొబ్బట్లు ట్రై చేసేవాళ్ళు, అలాగే బొబ్బట్లు ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉండాలి అనుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్ని చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. చాలా బాగా వస్తాయండి మనకి. నేను తీసుకున్న పిండి ముద్ద సైజుకి ఈ సైజులో ఉన్న బొబ్బట్లు వచ్చాయండి. చాలా పెద్ద పెద్ద సైజులోనే వస్తాయి. మీకు కావాలంటే చిన్నవిగా కూడా చేసుకోవచ్చు. బొబ్బట్లని కాల్చుకోవడం కోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనాన్ని బాగా మీడియం హీట్లో వేడవనివ్వాలండి. పెనం కొద్దిగా వేడైన తర్వాత మనం ఒత్తుకున్న బొబ్బట్టుని వేసుకోవాలి. వేసిన వెంటనే నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయకూడదండి. ఇలా కొద్దిగా అటువైపు ఇటువైపు ఒక 2 నిమిషాల పాటు తెల్లగా ఇలా పైన బబుల్స్ వచ్చేలాగా అటు సైడు ఇటు సైడు ఒక 2 నిమిషాలు కాలనివ్వాలండి. బొబ్బట్టు మనకి కొద్దిగా కాలిన తర్వాత రెండు వైపులా కూడా అప్పుడు నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకుంటూ బొబ్బట్టుని కాల్చుకోవాలి. ఎర్రగా చాలా బాగా వస్తాయండి బొబ్బట్లు అయితే. ఎంతసేపు అయినా కూడా మెత్తగానే ఉంటాయి. ఇలాగే నెక్స్ట్ డేకైనా కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఇప్పుడు రెండు వైపులా కూడా కొద్దిగా ఎర్రగా కలర్ చేంజ్ అయిన తర్వాత పైనుంచి నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యిని మొత్తం బొబ్బట్టు అంతా వేసుకుని రెండో వైపుకు కూడా తిప్పుకుని రెండో వైపుకు కూడా కొద్దిగా నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంటని పెట్టుకుని రెండు సైడ్లు కూడా బొబ్బట్టుని చక్కగా ఎర్రగా వచ్చే వరకు కాలనివ్వాలి. చూసారు కదా, బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఇలాగే అన్ని బొబ్బట్లని కాల్చుకోవాలండి. చాలా బాగా వస్తాయి బొబ్బట్లు అయితే కూడా. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, తినటానికి నోట్లో పెట్టుకుంటేనే మెత్తగా దూదిలాగా చాలా బాగుంటాయండి. అలాగే మనం తీసుకున్న స్టఫింగ్ కూడా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా ఏమి ఉండకుండా మొత్తం చపాతీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం బొబ్బట్లని ట్రై చేసేవాళ్ళు ఇలా ట్రై చేయండి, మెత్తగా చాలా బాగుంటాయి. ఆయిల్ ప్యాకెట్ మీద ఆయిల్తో ఒత్తుకుని చేసుకునే వాటికన్నా కూడా ఇలా పొడిపిండి వేసి చేసుకున్న బొబ్బట్లు టేస్ట్ చాలా బాగుంటాయి. తినటానికైతే మెత్తగా ఉంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ పండక్కి బొబ్బట్లని తయారు చేయండి.